నిరాశలో ఉన్నా, ఎంత నిందలో ఉన్నా దేవుడు నన్ను పిలుచుకున్నాడు, దేవుడు నాకు దర్శనమిచ్చాడు, నేను ఒక ఉద్దేశంతో బతుకుతున్నాను, నేను ఒక రాజు కుమారుణ్ణి కుమార్తెనని ఒక దర్శనంతో కూడిన వ్యక్తి కనుక నిరాశలో కూడా దేవుని దర్శనాన్ని మనసులో ఉంచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, నిందించినప్పుడు నిలకడ నేర్చుకోండి. నువ్వు దొరసానివైపోతావు. ఆమేనానండి? నువ్వు దొరవైపోతావు. నిరాశలో దైవ దర్శనాన్ని గుర్తుపెట్టుకోండి. నువ్వు దొరసానివి, దొరవైపోతావు. సమస్యలు నీకే వస్తాయి. ఎందుకో తెలుసా? లోకమంతా అపవాది చేతిలో ఉంది, కానీ నువ్వు దేవుని చేతిలో ఉన్నావు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరుద్దాం. సమస్యలు నీకే వస్తాయి, ఎందుకంటే నీవు ఆయన అరచేతుల్లో చెక్కబడ్డావు. నీవు ఆయన కనుగుడ్డుతో సమానం. అపవాది పని ఏంటంటే ఎవడు దేవుడి చేతిలో ఉంటాడో వాడిని నలిపేయడం. యోబు దేవుని చేతిలో ఉన్నాడు, నలిపేశాడు. అవునా కదా చెప్పండి? పౌలు దేవుని చేతిలో ఉన్నాడు, జబ్బు పెట్టి ఏదో పెట్టి, చెప్పండి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నిరాశలో కూడా నీకు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నిన్ను అర్థం చేసుకుంటున్నాడని ఒక తాత్పర్యాన్ని, ఒక ఆలోచన మీ మనసులో ఉంచుకోండి. ఇప్పుడు పానదాయకుడా, నువ్వు దొరవి దొరసాని అయిపోతావు. దేవునికి స్తోత్రం. మూడవ మాట చెప్తాను. ఈ పానదాయకుడికి ఉన్నటువంటి మరో అద్భుతమైన మాట ఏంటంటే, నిజమే గెలుస్తుందని ఎదురుచూపు. స్తోత్రం. అమ్మా, ఏంటి పానదాయకుడి లక్షణాలు చెప్తున్నాను మీకు. భక్షకాడు లక్షణాలు గుర్తున్నాయా? గుర్తున్నాయా లేవా? ఆధార్ కార్డు గుర్తుంటుంది, పాన్ కార్డు గుర్తుంటుంది, ఇది గుర్తు లేకపోతే ఎట్లా? యేసు రక్తమే దానికంటే పవర్ఫుల్ ఇది. భక్షకాడి స్వభావం ఏంటి? తప్పు చేసి, రెండవది తమతో పాటు ఇతరులు, మూడవది తమాషా చేయడం, నాలుగవది తప్పించుకోలేడు దేవుని తీర్పు. ఓకేనా? ఇప్పుడు పానదాయకుడి స్వభావం ఏంటంటే నిందించినప్పుడు నిలకడగా ఉండడం. హల్లెలూయా. నిలకడగా ఉండండి. నన్ను కొడతాడా, నన్ను తిడతాడా అని నువ్వు పెట్టేసారా చదివేస్తే, నన్ను అంటారా, నా మాటలు లెక్క చేయరా అని మొత్తం చెప్పు. ఇక A to Z మొదలుకొని యేసు రక్తమే కుదరదు. Be stand for Jesus in every situation in your life. హల్లెలూయా. ప్రతి సందర్భంలో దేవుని కోసం నిలకడగా ఉండండి. నిరాశలో దైవ దర్శనాన్ని గుర్తుపెట్టుకున్నాడు ఎవరు? పానదాయకుడు. నిరాశ. మీకు నిరాశ లేదా? చాలా ఉంది.
ఎవరి వల్ల నిరాశపడుతున్నారో నాకు తెలియదు కానీ, ఎవరి వల్ల మీరు నిందించబడుతున్నారో నాకు తెలియదు కానీ, నిరాశను నీకు అందించిన వారికి శ్రమ, కానీ నిరాశలో ఉన్న నీకు దొరతనం దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. నీ తలను పైకెత్తుతాడు ఆయన, నీ కొమ్మును హెచ్చిస్తాడు ఆయన, నీ మనసు నిండా తన సమాధానం, శాంతి, ఆనందంతో నింపుతాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమున్నా లేకున్నా కష్టకాలమందైనా, ఏమున్నా లేకున్నా నష్ట సమయమందైనా యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును, ఆనందింతును, ఆరాధింతును, ఆనందింతును, ఆరాధింతును. చప్పట్లు కొడుతూ యేసునందే. ప్రభువా, ఏ సమయంలో అయినా నిన్ను బట్టి ఆనందించే మనసు, బుద్ధి దయచేయండి. యేసునందే. మూడవ మాట, నిజము గెలుస్తుందని ఎదురు చూడాలి. ఏం చెప్పండి అమ్మా? నిజమే. చెప్పండి. ఇప్పుడు పానదాయకుడి మీద భక్ష్యకారుడు నేను చేయలేదండి, వాడు చేశాడని నిందేశాడు. నిజమేంటి? పానదాయకుడు చేయలే. ఎదురు చూశాడా లేదా జైల్లో? 3 రోజులు చేయని తప్పుకు జైల్లో ఉంటారా మీరు ఎప్పుడైనా? ఒక మాట అంటేనే కుదరదు. తప్పు ఉంటే కాళ్ళు పట్టుకుంటా, తప్పు లేకపోతే జుట్టు పట్టుకుంటా, నేను మాత్రం మాట పడను, యేసు రక్తమే. తప్పున్నా నువ్వే గెలుస్తావు, తప్పు లేకపోయినా నువ్వే గెలుస్తావు. కానీ ఇక్కడ అది జరిగిద్ది. కానీ అక్కడ మాత్రం మూడవ రోజు ఆయన అందరిని పిలిచి నిలబెట్టి తేలుస్తాడు. దేవునికి స్తోత్రం. నిజమే గెలుస్తుంది. ఆమేనానండి. నీ అత్త నీ మీదేసే నిందలు, నీ కోడలు నీ మీదేసే నిందలు, నీ భర్త నీ మీదేసే నిందలు, నీ ఇంట్లో వాళ్ళు, నీ రక్త సంబంధికులు, నీ సొంత వాళ్ళు, లేకపోతే నీ సంఘం వాళ్ళు, నీ ఆత్మీయులు, లేకపోతే నిన్ను ప్రేమించినట్లుగా ఉన్న వారు అందరూ నీ మీద చేసే ప్రతిదీ కూడా నిజము నిగ్గు తేలే రోజుంది. అది త్వరలో వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసయ్యకి స్తోత్రం చెప్పమంటే ఇంత గట్టిగా చెప్పండి, హల్లెలూయా. నిజం. ఎస్, ఓ మాట రాయబడింది లోకంలో సామెత, నిజము దేవుడు ఎరుగు, నీరు పొలమును ఎరుగు, నిజం ఎవరు ఎరుగు? ఖచ్చితంగా పొలం ఎటుంటే అటు వెళ్తుంది నీరు. ఎవడు వైపు తప్పు లేదో అటువైపే దేవుడు న్యాయం చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఎవరి వైపు న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం జరిగిద్ది. ఇక్కడ జరగకపోవచ్చు, కానీ పరలోకంలో మాత్రం న్యాయం జరిగిద్ది. దేవునికి స్తోత్రం. 3 విషయాలు పానదాయకుడి కోసం చెప్పాను. ఇంకో విషయం చెప్తాను. పానదాయకుడు ఎవరంటే నిబంధన మర్చిపోయాడు. ఏం చెప్పండి? ఇది చాలా ఇంపార్టెంట్. -1 ఉంది ఇతనిలో. ఏంటంటే నిబంధన. ఏం చెప్పండి?
నిబంధన చేయడం ఎందుకు? నిబంధన మీరడం ఎందుకు? నిబంధన చేయడం ఎందుకు అమ్మా? ప్రమాణం చేయడం ఎందుకు? ప్రమాణం తప్పడం ఎందుకు? ఆధార్ కార్డు ఇచ్చి ఆ ఫైనాన్స్ వాడితో ఒక ప్రమాణం చేస్తావు. 3వ తారీఖు కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఏం చేస్తా? కట్టేస్తా. ఆడు నీ ప్రమాణానికి ఉప్పొంగిపోయి కట్టే బాబా అని లోన్ శాంక్షన్ చేస్తాడు. ఇప్పుడు ప్రమాణం వినండి నాన్న, పాప చింతలు ఈను, ప్రమాణం చేయడం ఎందుకు? ఈఎంఐ తీసుకోవడం ఎందుకు? కట్టలేక ఫోన్ లాక్ చేయడం ఎందుకు? ఇప్పుడు ఆధార్ కార్డు ఇచ్చి ఈఎంఐ మీద నాకు నిన్న తెలిసిన సత్యం, ఈఎంఐ ఒక నెల కట్టలేదనుకో, రెండో నెలకు ఫోన్ లాక్ అయిపోద్దంట. అలా కారు లాక్ అయితే బాగుండు, ఏసు రక్తమే దరిద్ర పీడ వదిలిద్ది. ఇప్పుడు ఫోను ఆధార్ కార్డు పెట్టి తీసుకున్నాం అనుకున్నానా, ఏమైతే తెలుసా, ఈఎంఐ కట్టకపోతే ఒక నెల కట్టకపోతే రెండో నెల నీకు ఛాన్స్ చూడు, ఫోన్ లాక్ చేసేస్తాడు. ఇప్పుడు అలా వచ్చింది. కాబట్టి ప్రమాణం చేయడం ఎందుకు, ప్రమాణం మీరడం ఎందుకు? ఏమన్నాడు తెలుసా పానదాయకుడు? అయ్యా నువ్వు కల చెప్పావు, నిన్ను నేను మర్చిపోను. నేను ఈ జైలు నుంచి బయటికి వెళ్ళిన వెంటనే నీకు రాజుగారి దగ్గర ఏదో ఒక చెప్పు అని చెప్పి 2 సంవత్సరాలు మర్చిపోయాడండి. ఎన్ని సంవత్సరాలు? అబ్బా, మనల్ని మనుషులు మర్చిపోయనే బాధ ఉంటుంది చూశారు, అది వర్ణనాతీతం. పానదాయకుడు మర్చిపోయాడు కానీ యోసేపుని దేవుడు మర్చిపోలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈడు మర్చిపోయాడని దేవుడు తెలిసి రాజుగారికి ఒక దర్శనం ఇచ్చేసాడు. యేసు రక్తమే. ఈసారి స్వప్నం ఎవరికి వచ్చింది? పానదాయకుడికి, భక్షకారుడికి కాదు, ఫరో రాజుకి వచ్చింది. ఆయన కలవరపడిపోయి ఈ కలభావం ఏమిటయ్యని అందరం గందరగోళం చేస్తే అప్పుడు ఈ పానదాయకుడు, అయ్యా 2 సంవత్సరాల క్రితం నేను జైల్లో ఉన్నప్పుడు ఒకడున్నాడు, గుండె వేసుకుని యోసేపు అంటాడు పేరు, బాలుడు, అమ్మబడ్డాడు, కొట్టబడ్డాడు, వచ్చాడు. ఆ రోజు మాకు భక్షకారుడికి కల దర్శనం చెప్పాడు, ఆడొక్కడే సరైనవాడు అయ్యా అని అప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అరే ఇన్ని రోజులు ఆడు మేలు చేస్తే ఎందుకు మర్చిపోయాను, లాగి కొట్టాలి ఈ ఫరో, కానీ కొట్టలా. చివరాఖరికి వచ్చాడు యోసేపు, రాజుగారి దర్శనం భావం చెప్పాడు. పానదాయకుడు కంటే గొప్ప స్థానానికి వెళ్ళిపోయాడు యోసేపు. దేవునికి స్తోత్రం. నిన్ను ఎవరు మర్చిపోయినా నిన్ను దేవుడు మర్చిపోడు. నీకు ఎవరు దూరమైనా ఆయన నీకు దూరం అవడు. నిన్ను ఎవరు పక్కన పెట్టినా ఆయన నిన్ను పక్కన పెట్టడు. నిన్ను ఎవరు లెక్క చేయకపోయినా ఆయన లెక్కల్లో నువ్వు ఉంటావు. ఆయన ప్రేమ నీ మీద కుమ్మరించబడుతుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరుద్దాం. దొరికేంత వరకు దొరగా ఉండి దొరికిన తర్వాత దొంగగా మారిందంటే భక్షకారుడు. ఓకేనా? దొరికేంత వరకు దొంగలా ఉండి దొరికిన తర్వాత దొర అయింది ఎవరంటే పానదాయకుడు. తమ అతిక్రమములను దాచిపెట్టువాడు దొంగ, తమ అతిక్రమముల విషయములే దేవునికి అప్పగించుకుని ఒప్పుకుని విడిచిపెట్టువాడు దొర. ఈరోజు మీరు దొరలుగా ఉండాలి, దొరసానులుగా ఉండాలి. మీ కొమ్మును దేవుడు పైకెత్తునుగాక. మీ కుటుంబాల్లో దేవుని ఆత్మ అల్లాడునుగాక. మనందరము దేవుని యొక్క పరిశుద్ధాత్మతో మమేకమయ్యి ఈ పాఠాలు నేర్చుకుంటున్నాం. అమ్మా, ఇవి ప్రసవ వేదంతో రాసుకున్నవి. రాత్రులు ప్రభువు దగ్గర అడిగి, అయ్యా ఈరోజు మా పిల్లలకి ఏం చెప్పాలి, ఏం చెప్తే వారికి నాకు ఒక ఉపయోగకరంగా ఉంటుందని ప్రభువుని అడిగితే ప్రభు ఇచ్చిన మాటలు ఇవి. నువ్వు భక్ష్యకారుడిగా ఉన్నావా, దిద్దేసుకో. ఒకవేళ పానదాయకుడిగా ఉన్నావా, దేవుని బట్టి సంతోషించు. దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకోగానే మర్చిపోమాక. దేవునికి స్తోత్రం. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మనుషులు ఎవరో నా తప్పును ఎత్తి చూపించే ముందు నేనేం చేస్తున్నానో నాకు బాగా తెలుసయ్యా. నువ్వు ఇది చేస్తున్నావు అని ఎవడో వచ్చి నాకు చెప్పే ముందు నా తప్పేంటో నాకు తెలుసయ్యా. నేను ఎంత బాధ పెడుతున్నానో నాకు తెలుసయ్యా. దొరకనంత వరకు దొరగా ఉంటున్నాను, దొరికిన తర్వాత ఒక దొంగగా మారిపోతున్నానయ్యా. అయ్యా, నాకు భక్ష్యకారుడుకున్నటువంటి మైండ్ నాకు వద్దు. ఇతరుల మీద తప్పు చేసి తప్పు మోపే మనసు నాకు ఇవ్వద్దు. నాతో పాటు ఇతరులు కూడా నాశనం అయిపోవాలి, ఇతరులు కూడా బాధపడాలి. ప్రభువా, దయచేసి ఆ చెడ్డ బుద్ధి నాకు రానియొద్దు. నీవంటే, నీ సేవ అంటే, నీ పని అంటే, నీ సన్నిధి అంటే తమాషాలు నేను చేయకూడదయ్యా. అయ్యా, ఒక ఎంఆర్ఓ ముందు చేతులు కట్టు నిలబడతాం, ఒక ఎమ్మెల్యే ముందు తలదించుకుని మాట్లాడతాం, ఒక ముఖ్యమంత్రి సభకెళ్తే లైన్లో చాలా జాగ్రత్తగా. ప్రభు, మనుషులకి ఎంత విలువ ఉంటే సర్వసృష్టికర్తవు, నీ సన్నిధిలో నేను తమాషాలు చేయకూడదు, నీ సేవలో నేను తమాషాలు చేయకూడదు. I should not create any nuisance. ప్రభువా, న్యూసెన్స్ నన్ను బట్టి క్రియేట్ అయితే నన్ను క్షమించు. తమాషాలు నా వల్ల అయితే క్షమించు. తీర్పు ఉంది.